శరత్, ఏ శుక్రవారం చేసుకునే శ్రావణ శుక్రవారం, ఈ శుక్రవారమా థర్డ్ శుక్రవారమా?
నన్ను అడుగుతావేంటి నిషా, నీకు నచ్చినప్పుడు చేసుకో.
కాదు అంటే నాకు ఈసారి అందరినీ పిలుద్దాం అనుకుంటున్నాను. కిందటిసారి ఎవరిని పిలవలేదు.
అందరూ అంటే ఎంతమంది పిలిచేస్తావు?
ఓ 30-40 మంది అవుతారు.
ఏం మాట్లాడుతున్నావురా?
30-40 మంది అయితే
నేను సార్ తాంబూలాలు కూడా కొంచెం గట్టిగా ప్లాన్ చేసుకుంటున్నాను.
ఇటు గట్టిగా రాళ్ళు గట్టి పెడతా పెడతా తాంబూలాల్లో. మరి
తాంబూలంలో కూడాను వెండి కుంకుమని పెడదాం అనుకుంటున్నాను శరత్.
వెండెందుకే, బంగారం పెట్టి పెళ్లి చేస్తున్నావు ఏమైనా నువ్వు?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు.
మెంటలేనా ఉందా నీకు?
అండ్ బ్లౌజ్ పీసెస్ బదులు చీరలు అనుకుంటున్నాను శరత్.
నా రక్తం తాగేవే.
చీరల్లో ఎలాగో బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా.
అలా ఆయనకి ప్యాంటు షర్టు, వాళ్ళ పిల్లలకి బట్టలు కూడా ఇచ్చివే.
ఇంకా బంగారం కూడా కొనాలి.
చెప్పండి, అన్ని చెప్పండి.
బంగారం దేనికి?
దేవుడికి చీరను నగలు చూపించాలి కదా శరత్, ఎప్పటి నుంచో.
ఇటు పాత చూపించకూడదు ఇటు దేవుడికి.
పాత పెడతాం, కొత్త చూపిస్తాం కదా. చీరను నగ చూపించాలి కదా పూజప్పుడు.
ఈ 1 గ్రామ్ గోల్డ్ కొనేసి నీకు నచ్చింది కొనేసుకో. 1 గ్రామ్ గోల్డ్ దేవుడు చూడ్డు. ఇది 1 గ్రామా 24 క్యారెట్సా అవేం దేవుడు చూడ్డు.
మనకు తెలుస్తుంది కదా.
ఈ 1 గ్రామ్ గోల్డ్ పట్టుకుని తిరిగేస్తున్నారు కదా, దేవుడు పెట్టడానికి ఏమైంది ప్రాబ్లం మీకు? 30 మందిని పిలుస్తుందట, గట్టిగా చేస్తుందట, చీరలు పెడతావట, బంగారం కొనాలట, వచ్చిన వాళ్ళు భోజనాలు ఎట్లేవా?
మరి ఇవన్నీ పెట్టి భోజనాలు పెట్టుకుని ఎలా పంపిస్తా? భోజనాలు కూడా.
ఈ శ్రావణ శుక్రవారం అంటే వాళ్ళు ఏదో చేశారు, నేను వాళ్ళకంటే ఇంకా బాగా చేస్తాను, మా తోడికోడలు ఎలా చేసింది, మా వదిన ఎలా చేసింది, వాళ్ళందరికంటే నేను బాగా చేసి ఎక్కువ మందిని పిలిచేస్తాను. ఇలాంటి వాటికి పోక నీకేం కావాలో చక్కగా నువ్వు చేసుకో, నలుగురిని పిలిచి తాంబూలం పెట్టు. శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని ఇంటికి పిలాలి.
బంగారం కొంటే లక్ష్మీదేవిని తీసుకొస్తున్నట్టే కదా శరత్.
50,000 రూపాయలు బంగారం కొంటావు, 40,000 రూపాయలు బంగారం ఐటమ్ వస్తుంది. 10,000 రూపాయల నుంచి తరుగు గురుగు గరుగు అన్నిట్లో పోతుంది. ఎవడన్నా డబ్బులు పోగొట్టుకుంటాడే శుక్రవారం పూట?
అందుకే శుక్రవారం కొనుక్కోవట్లేదు, లక్షవారం కొనేస్తాం.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ.
చేసుకొని మీరు సబ్స్క్రైబ్ అయ్యారో లేదో, చాలామంది అయ్యారు అనుకుంటున్నారు కానీ అవ్వలేదు.
అవ్వకపోతే మాత్రం please subscribe to us. Only మా కంటెంట్ మీకు నచ్చితే మాత్రమే. Thank you.